తొలి తెలుగు బహుజన చక్రవర్తి శ్రీశ్రీశ్రీ సర్దారు సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంత్యుత్సవాన్ని పురస్కరించుకొని హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాలపురం గ్రామానికి చెందిన గౌడ కులస్తులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించడం జరిగింది. సర్వాయి పాపన్నను ఉద్దేశించి హన్మకొండ జిల్లా సిపిఐ ఎల్కతుర్తి మండల కార్యదర్శి ఊట్కూరు రాములు మాట్లాడుతూ, భారతమాత ముద్దుబిడ్డగా తొలి తెలుగు చక్రవర్తిగా ఏడున్నర నెలలు గోల్కొండ సామ్రాజ్యాన్ని పాలించి ప్రపంచ చరిత్ర సృష్టించిన ఘనత సర్వాయి పాపన్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి ఊట్కూరు రాములు, గౌడ సంఘం ఉపాధ్యక్షులు ఊట్కూరు సురేష్, కోశాధికారి శ్రీపతి ప్రసాద్, యూత్ అధ్యక్షులు ఊట్కూరు సురేష్, ఉపాధ్యక్షులు శ్రీపతి మనోజ్, గౌడ సంఘం డైరెక్టర్ పొన్నం చొక్కయ్య, సమ్మయ్య, ప్రభాకర్, ముంజ తిరుపతి, భాస్కర్, మణికిరణ్, మనోజ్, సందీప్, సంపత్, శ్రీకాంత్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వైస్ ప్రెసిడెంట్ ఉట్కూరి సురేష్ గారికి, అదేవిధంగా యూత్ గౌడ సంఘం అధ్యక్షులు ఉట్కూరి సురేష్ గారికి, యూత్ వైస్ ప్రెసిడెంట్ శ్రీపతి మనోజ్ గారికి, కోశాధికారి ఉట్కూరి ప్రణీతి గారికి, వివిధ సంఘాల కుల నాయకులు ప్రెసిడెంట్లు రావాలి కానీ మరి మనోళ్ళు ఏ విధంగా ఇంటిమేషన్ ఇచ్చిందో తెలియదు. ఇది సంపన్న వర్గాల కులాల సర్దార్ పాప అనేటోడు గౌడ సంఘాలనే పుట్టవచ్చు కానీ ఇవి బహుజనులందరినీ ఏకం చేసిన చరిత్ర ఆయనకున్నది. వివిధ సంఘాల నాయకులు, ఇక్కడికి వచ్చిన గౌడ సంఘాల డైరెక్టర్లు కావచ్చు, గ్రామ ప్రజలారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు సర్దార్ సర్వాయి పాపన్న ఉత్సవాలను. ఇక్కడ అదేవిధంగా గోపాల్పూర్లో మనం కూడా గౌడ సంఘ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాం. ఖిలాసాపురం గ్రామంలో రఘునాథపల్లి మండలం జనగామ జిల్లాలో పద్దెనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల యాభైల సర్దార్ సర్వాయి పాపన్న ధర్మన్న గౌడు మరియు సర్వమ్మ దంపతులకు జన్మించిండు. అదే ఇప్పుడు అక్కడ ఖిలాసాపురంలో ఒక కోట కూడా ఉన్నది. మీరు ఎప్పుడన్నా పోయినప్పుడు సందర్శించో తెలియదు కానీ అతిపెద్దది గోల్కొండ కిల్లా కోట. మహాన్నమైన ఉద్యమం కుక్కను కుందేలు ఉరికించినట్టుగా ఇక్కడున్న ఈ దొరలను కానీ, పెత్తందారులను కానీ, మొఘల్ చక్రవర్తులను కానీ ఉరుకులు ఉరికించిన ఘనచరిత్ర సర్దార్ సర్వాయి పాపన్నకు ఉన్నదని మీకు ఈ సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు రవీంద్రాబాద్లో హైదరాబాద్లో పొన్నం ప్రభాకర్ అన్న అధ్యక్షతన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాజరవుతున్నారు. మొట్టమొదటిసారిగా మనకు ఆహ్వానం పలికి ఈరోజు ప్రభుత్వ పరంగా ఇవాళ జయంతి ఉత్సవాలు అక్కడ జరుగుతున్నాయి. అదేవిధంగా హన్మకొండ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో చిర్రా రాజు గౌడు గోప అధ్యక్షుని ఆధ్వర్యంలో సుతం మీకు ఎవరికన్నా తెలిస్తే మీరు సుతం పోవచ్చు. ఈరోజు అక్కడ సుతం అధికారికంగా సర్వన్న పాపన్న జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అంటే ఆయనే మూడు వందల డెబ్బై నాలుగు జయంతి ఉత్సవాలు ఇన్ని రోజులు కొట్లాడితే గానీ ఇప్పుడు అధికారికంగా జరుగుతాయని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక గౌళ్ళ కులంలో పుట్టి సంపన్న వర్గాలను ఏకం చేసి ఉద్యమించి రాజులనే గడగడలాడించి కోటలు నిర్మించిన చరిత్ర ఆయనకున్నది. కుల మత వర్గ విభేదం లేకుండా ఏ కులమైనా ఒకటే. చిన్నప్పుడే గీతా వృత్తిని ఎన్నుకొని తాళ్ళెక్కి ఒక నైజాముడు కళ్ళు డబ్బులు ఇవ్వకపోతే కత్తితోని పొడిచి జైలుకు పోయిన చరిత్ర ఆయనకున్నది. ఎందుకు చెప్తానంటే ఈరోజు ఆయన చరిత్రను వెలికి తీయక కొన్ని రోజుల ఆ జయంతి ఉత్సవాలు కానీ జరగలేవు. దీన్ని మనం కూడా ఇప్పుడు ఏంటంటే అక్కడ అడిగేది ప్రతి జిల్లాలో ఒక విగ్రహాన్ని స్థాపించాలి ఈ ముప్పై మూడు జిల్లాల అనే నినాదంతో ఇవాళ పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన కళాభారతి ఆడిటోరియంలో జరిగే విషయం అదే మొట్టమొదటిసారిగా. తర్వాత ప్రతి మండలంలోని ఆయన విగ్రహాన్ని స్థాపించాలి అని ఇప్పుడు హనుమకొండ జిల్లాలో జరిగే ఇష్టం అదే సమావేశం. మీరేదన్నా ఆసక్తి గలవారు ఉంటే హనుమకొండ కలెక్టరేట్ ఆడిటోరియంలో ఇవాళ పదకొండు గంటలకు మీటింగ్ ఉన్నది. మీరు తప్పకుండా హాజరు కావాలని ఈ సభాముఖంగా కోరుతూ మాజీ సర్పంచ్ గారు భాస్కర్ గారు వచ్చిండ్రు, వారిని ఆహ్వానించగలరని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ముగిస్తున్నాను. మాజీ సర్పంచ్.